So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఈరోజు ఇరవై ఐదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు. సో ఈరోజు స్పెషల్ అంటే తెలిసిందే క్రిస్మస్ అండి. మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. గల్ఫ్ దేశంలో ఉన్న మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్తాం. కోవిడ్ విషయానికి వెళ్తే కోవిడ్ లో న్యూ ఇయర్ మనకి ఐదు రోజుల తర్వాత మనకి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రోజు చాలా సెలబ్రేషన్ జరుగుతాయి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టైల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చట్ట వ్యతిరేకమైన చట్టాన్ని ఉల్లంఘించే కార్యక్రమాలు జరగకుండా దగ్గర దగ్గరగా ఆరు గవర్నరేట్లు దగ్గర దగ్గరగా ఆరు గవర్నరేట్లు ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై మంది పోలీసుల్ని మనకి ఏర్పాట్లు చేస్తున్నారు. మూడు వందల పది టీములు, సో భద్రతా టీములు ఏర్పాటు చేస్తారు. చర్చిల వద్ద కూడా, ఈవెన్ చర్చి వద్ద కూడా భద్రతా బలగాలు టీములు ఏర్పాటు చేస్తారు. సో అవాంఛనీయ సంఘటనలు ఏమి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఒక డ్రగ్ యూసర్ని అరెస్ట్ చేశారండి. సో ఒక బ్యాంక్ దగ్గర కార్ క్రాష్ అవడం వల్ల ఇతను దొరికిపోయాడు. సో ఇతను డ్రగ్స్ వాడుతున్నాడు, డ్రగ్స్ మత్తులో ఉన్నాడు ఫుల్ గానీ ఇతను అరెస్ట్ చేశారు అధికారులు. సో నెక్స్ట్ ఇల్లీగల్ గా డీజిల్ అమ్ముతున్నారండి. సబ్సిడీ డీజిల్ ఇల్లీగల్ గా అమ్ముతున్నారు కొందరు మహానుభావులు. సో వీళ్ళని అరెస్ట్ చేశారు. ఐదుగురు ఏషియన్ వ్యక్తుల్ని ఇల్లీగల్ గా డీజిల్ అమ్ముతుండగా రెడ్ హ్యాండ్ గా దొరికిపోయారు. నెక్స్ట్ పాపం ఒక బెదూన్ మహిళ కోవిడ్ హాస్పిటల్లో చనిపోయింది. సో ఆమె కోసం పట్టించుకున్న ఎవరు లేరు. అయితే మొత్తానికి ఆమె హిస్టరీ తిరిగి చూస్తే ఆమె ఒక ఆమె గతంలో ఒక ఈజి కోవిడ్ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అయితే ఆమె ఈజిప్ట్ ఈజిప్ట్ చెందిన మహిళ అని చెప్పి మొత్తానికి కనిపెట్టారు. సో అయితే నెక్స్ట్ ఈ ఈరోజు మన తెలుగు మిత్రులు చాలా మంది చర్చిల్లో ఈ క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్నారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ హెల్త్ హెల్త్ మినిస్టర్ వారు అప్డేట్ చేశారు. అదేంటంటే జేఎన్ వన్ వేరియంట్ స్ప్రెడ్ అయినా కూడా ఐసీయూలో భారీ మొత్తంలో మనుషులేమి జాయిన్ చేసిన అవసరం ఉండదు. ఇప్పుడు వ్యాక్సిన్స్ వ్యాక్సిన్స్ కూడా డెవలప్ చేస్తున్నాము, దీనికోసం ఏంటంటే భయం అవసరం లేదని చెప్పి తెలియజేశారు. నెక్స్ట్ సౌదీ కస్టమ్స్ అధికారులు ఫైర్ ఎక్స్ప్రెస్ లో ఎక్స్ప్రెస్ లో డ్రగ్స్ పెట్టి స్మగుల్ చేస్తున్న వారిని అధికారులు అదుపులో తీసుకున్నారు. నెక్స్ట్ సౌదీలో మీరు ఎక్కడ పడితే అక్కడ రోడ్ క్రాస్ చేస్తున్నారా, ఎక్కడ పడితే అక్కడ రోడ్ క్రాస్ చేస్తున్నారా, జాగ్రత్త జాగ్రత్త. ఈ రోజు మన తెలుగు మిత్రులు ముగ్గురికి రోడ్ క్రాస్ చేసినందుకు ఫైన్ వేశారండి. ముగ్గురికి ఫైన్ వేశారంట రోడ్ క్రాస్ చేస్తున్నందుకు. సో జర జాగ్రత్త, ఎక్కడ పడితే అక్కడ రోడ్ క్రాస్ చేయొద్దు. నెక్స్ట్ ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే Dubai crown prince Sheikh Hamdan bin Mohammed bin Rashid గారు ప్రభుత్వ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరికి నూట యాభై రెండు మిలియన్ దిరమ్స్ బోనస్ గా ప్రకటించారు. సో అది గవర్నమెంట్ ఎంప్లాయీస్కే, మిగిలిన వాళ్ళకి కాదు. నెక్స్ట్ దుబాయ్లో ఏడు వందలు పైగా మోడర్న్ బస్ షెల్టర్స్ ని ఏర్పాటు చేసే కార్యక్రమం ప్రారంభం కాబోతుంది త్వరలో మనకు దుబాయ్లో. నెక్స్ట్ డొమెస్టిక్ వర్కర్స్, గృహ కార్మికులు గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరికి మినిమం శాలరీతో పాటు వీక్లీ ఆఫ్ సో ఉండాలని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చిందండి. వీక్లీ ఆఫ్ పైగా వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ సో ఇటువంటివన్నీ ఉండాలని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. ఉన్నాయా, ఇస్తున్నారు అంటే మరి దానికి ఏం సమాధానం లేదు. సో అయితే యాజ్ ఎ గవర్నమెంట్ రూల్ వచ్చింది నేను చెప్తాను అనమాట. తర్వాత వామన్ విషయానికి కాదు, వామన్ విషయానికి వెళ్తే మన తెలుగు మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు వామన్లో ఉన్న రమేష్ గారు. సో నెక్స్ట్ విజిట్ లో వచ్చి మీరు విజిట్ వీసాలో వచ్చి వీసా రెన్యూల్ చేసుకోకుండా లేట్ అయిపోతే కనుక పెర్ డేకి పది రియాల్ ఫైన్ వేస్తారు. ఆరు నెలలు దాటిపోతే మినిమం ఐదు వందల రియాల్ పే చేసి కావాలంటే దేశం దాటి వచ్చేయచ్చు. ఓకే, నెక్స్ట్ వామన్ ఎయిర్పోర్ట్ లో ఎయిర్పోర్ట్ రోడ్లు ఉంటాయి కదా, వామన్ ఎయిర్పోర్ట్ రోడ్లలో ఆ సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, కార్ డ్రైవ్ చేస్తూ సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, సెల్ ఫోన్ యూస్తున్నా యూజ్ చేస్తున్నా డిటెక్ట్ చేసే రాడాల్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. సో ఎయిర్పోర్ట్ రోడ్లలో ట్రావెల్ చేసే మిత్రులు ఎవరైతే ఉన్నారో మస్టర్గా సీట్ బెల్ట్ కానీ సీట్ బెల్ట్ వేరు పెట్టుకోవాలి. సెల్ ఫోన్ మాత్రం డ్రైవింగ్లో యూజ్ చేయకూడదు. సో సెల్ ఫోన్ యూజ్ చేయకపోవడం మామూలుగానే మంచిది అనుకోండి. నెక్స్ట్ చర్చిల్లో మన తెలుగు మిత్రులు చాలా మంది క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్నారు. ఓకే, నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే జనవరి ఒకటి జనవరి ఒకటో తారీఖు official government holiday. Okay, next booster డోసులు మళ్ళీ వేసే అవకాశం ఉందండి. మళ్ళీ హెల్త్ మినిస్టర్ వారు బూస్టర్ డోసు వేసే విధంగా ఆలోచనలో ఉన్నారు బహ్రెయిన్లో ఉన్న అందరికీ. నెక్స్ట్ మన తెలుగు మిత్రులు చాలా మంది ఈ క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్నారు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు నెక్స్ట్ ఇయర్కి ఖత్తరు రెండు వందల బిలియన్ రియాలు ఈ బడ్జెట్ కేటాయించింది. వాణిజ్య పరంగా డెవలప్ చేయడానికి కానీ, మెడికల్ నిమిత్తం కానీ, ఎడ్యుకేషన్ నిమిత్తం కానీ, టూరిజం కోసం కానీ డెవలప్ చేయడానికి రెండు వందల బిలియన్, మిలియన్స్ కాదు బిలియన్ రియల్ బడ్జెట్ కేటాయించింది. సో ఇందులో one point five percentage salaries కూడా పెరిగే అవకాశం ఉంది. మనకి కొత్త సంవత్సరం ఖతర్లో శాలరీస్ పెరిగే అవకాశం ఉంది. కాకపోతే ఈ ప్రైవేట్ వర్కర్స్కి కూడా పెరుగుతుందా, ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే పెరుగుతుందా అనేది స్పష్టత లేదు. ఓకే, నెక్స్ట్ ఖతర్లో రాబోయే రోజుల్లో కొత్త సంవత్సరం మరింత కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ఈ బీచ్ సైడ్ కానీ, కొత్త కొత్త బిల్డింగ్స్ కానీ, కొత్త కొత్త కంపెనీస్ కానీ, రిఫైనరీస్ కానీ, నెక్స్ట్ హైడ్రోజన్ డెవలప్ చేసే ఫ్యాక్టరీస్ కానీ త్వరలో ఆ ప్రాజెక్ట్స్ మనకి రాబోతున్నాయి. సో ఈ ప్రాజెక్ట్స్ వచ్చాయంటే మేబీ శాలరీ పెరిగే అవకాశం ఉంది ఖతర్లో. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే గల్ఫ్లో ఉన్న మనది ఖతర్లో ఉన్న మన మిత్రులు చాలా మంది క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్నారు. సో ఖతర్లో ఉన్న మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.